నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు శ్రీ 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 ఆనంద Shiva Kameswari సన్నిధానం పీఠాధిపతులు శ్రీ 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 Shiva Kameswari ఆనందమయ్య అమ్మ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అమ్మ.
శ్రీమాత్రే నమః.
అమ్మ, చంద్రగ్రహణం వస్తుంది. ప్రకృతిలో అనేకమైన మార్పులు, అందులో భాగంగా చంద్రగ్రహణం రేపు రాబోతుంది. చంద్రగ్రహణం ఆ టైంని ఎలా వినియోగించుకోవాలి, అసలు చంద్రగ్రహణం తర్వాత కానీ ముందు కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు వీళ్ళందరూ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తాను. WiN Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. గ్రహణం చూడండి, దాని పేరే గ్రహణం, గ్రహించేది గ్రహణం. అంటే ఆ సమయంలో దేవతలు దేవతా శక్తిని కోల్పోయేదాన్ని గ్రహణం అంటారు. ఆ సమయంలో దేవతలు ఆ శక్తిని కోల్పోతారు. ఎందుకు అంటే ఈసారి చంద్రగ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం. అంటే ఒక్కొక్కసారి కేతువు మింగుతాడు, ఒక్కొక్కసారి రాహు మింగుతాడు కదా.
అంటే అమ్మా
రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఇక ఆ సమయంలో ఏం చేయాలి? గర్భిణీ స్త్రీలు గ్రహణ నియమాలు ఏం పాటించాలి? మా సమయంలో అయితే గర్భిణీ స్త్రీలకు చాలా నియమాలు ఉండేవి. అసలు ఆ మంచం నుంచి కిందకి కూడా దిగనిచ్చేవారు కాదు. ఆ గ్రహణ సమయం అంతా కూడా అలా ఉండడమే చాలా మంచిదమ్మా. వాష్రూమ్ కూడా వెళ్ళనిచ్చేవారు కాదు.
నిజంగా గ్రహణ సమయంలో ఏదైనా మిస్టేక్స్ చేస్తే అది నిజమేనా అమ్మా?
అంటే మిస్టేక్స్ అంటే అమ్మా, ఇక్కడ మన ధర్మం ఎప్పుడు కూడా సనాతనమైనది, సనూతనమైనది.
పిల్లలు
చూడండి, గ్రహణం అంటే ఆ యొక్క రేస్ మన మీద పడుతూ ఉంటాయి కదా. ఆ గ్రహణం అక్కడి నుంచి వచ్చిన రేస్ మన మీద పడుతూ ఉన్నప్పుడు గర్భస్థ శిశువు మీద కూడా, ఇప్పుడు ఎక్స్రే తీస్తే మన లోపల ఎలా అయితే ఎముకలు అవన్నీ కనిపిస్తున్నాయో, ఆ రేసు గర్భస్థ శిశువు మీద పడినప్పుడు కొన్ని రకాల, చూసారా గ్రహణ బొల్లి అని వింటూ ఉంటారు.
అవును.
ఇవన్నీ కూడా కొన్ని రకాలవి రాకుండా మన పెద్దవాళ్ళు మనకి పెట్టినటువంటి నియమాలు. అందుకే మన ధర్మం చాలా గొప్పదమ్మా. ఎందుకంటే చూడండి, ఇప్పుడంటే స్కానింగ్లు ఇవన్నీ వచ్చాయి. వాళ్ళు దర్శించి అసలు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అని మన ఋషులు మనకి ఇంత శాస్త్రాన్ని అందించారు.
అవును.
అది మనం కొట్టి పారేయకుండా పాటించామనుకోండి, ఇంకా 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 ఎదుగుతాం. ఈ ఆహార నియమాలు గర్భిణీ స్త్రీకి ప్రత్యేకంగా, గర్భిణీలకే కాదమ్మా, మామూలు మనకి కూడా గ్రహణ సమయానికన్నా 2 గంటల ముందే భుజించడం, అసలైతే అప్పటికి అరిగిపోవాలి. గ్రహణ సమయానికి మనం తిన్న ఆహారం అరిగిపోవాలి. సరే, ఇప్పుడు ఎలాగ రాత్రి వచ్చింది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఏంది 6:30 7 గంటల వరకు ఆ రోజు పూర్తి చేసేసుకున్నారంటే ఒక్కరోజు సాయంత్రం ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు. దీనికి వితండవాదన కంటే కూడా పాటించడం చాలా ఉత్తమం. గ్రహణం చూస్తే మాకేం అవ్వలేదు, ప్రతిదీ కంటికి కనిపించే ఉండవు.
సృష్టిలో కంటికి కనిపించనివి చాలా ఉంటాయి. గాలి వీస్తోంది, మీకు కనిపిస్తోందా? చూపించండి కనిపిస్తే. అందుకని ప్రతిదీ మనకు కంటికి కనిపించే ఉండవు. కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించి తీరాలి. గర్భిణీ స్త్రీలు ఆ సమయంలో ఆహారం తీసుకోకపోవడం మంచిది. గ్రహణ పట్టు స్నానం, విడుపు స్నానం కూడా అందరూ చేయాలమ్మా, గర్భిణీలే కాదు. శతభిష నక్షత్రంలో పడుతోంది ఈ సంవత్సరం. అందుకని ఖచ్చితంగా వాళ్ళైతే పూర్తి నియమాలు పాటించాలి. ఆ గ్రహణ సమయం అంతా కూడా ఒక భగవన్నామం చేసుకోవాలి. మామూలుగా కూడా ఇప్పుడు ఉపదేశాలు ఉన్నాయి మాలాగా, ఆ గ్రహణ సమయాన్ని మేము బాగా వినియోగించుకుంటాం. ఎందుకంటే ఒక 1000 జపం చేస్తే మాకు 10,000తో సమానం, కొన్ని లక్షతో సమానం, అంటే డబల్. ఆ సమయాన్ని చక్కగా స్తోత్రం చేసుకోండి, ఓ పారాయణ చేసుకోండి, లలితా సహస్రనామం వినండి. ఇట్లా భగవంతుడికి శక్తినిచ్చేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా అప్పుడు చేసుకోవడం చాలా ఉత్తమం. కొన్ని ప్రాంతాల్లో గ్రహణ సమయంలో హోమాలు కూడా చేస్తూ ఉంటారు, అవి ఇంకా రెట్టింపు ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అలాగే పౌర్ణమి, చంద్రమా మనసో జాతః, చంద్రుడు ప్రతి ఒక్కరికి మనఃకారకుడు. మన మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే చంద్రుడు. ఎందుకంటే వెన్నెల్లో కూర్చుంటే చూడండి ఎలా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా.
అబ్బా వెన్నెల ఎంత బాగుందో, ఒక చంద్రుడిని చూస్తే మాత్రమే ఎంత బాగుందో అంటామా లేదా ఆకాశానికి చూసి. అలాగే మన కుటుంబ వ్యవస్థ బాగుండాలంటే చంద్రుడు, తల్లితో సత్సంబంధం ఉండాలంటే చంద్రుడు. ఇట్లా కుటుంబ వ్యవస్థకి మన మానసిక స్థితికి కూడా ఆరోగ్యానికి చూడండి, సూర్యచంద్రుల వల్లే మనకి ఆహారం పండుతూ ఉంటుంది. ఆహారం పండుతూ ఉన్నప్పుడు చంద్రుడి వల్ల ఔషధీకృతమైనటువంటి మొక్కలు మొలుస్తూ ఉంటాయి. ఈ ఔషధాలకు సంబంధించిన దేవుడు కూడా చంద్రుడే. అందుకని చక్కగా చక్కటి ఆరోగ్యం కోసం పట్టు స్నానం చేయండి, విడుపు స్నానం చేయండి. అలాగే గ్రహణ సమయంలో నిద్రపోకుండా, నిద్రపోవడం మంచిది కాదమ్మా గ్రహణ సమయంలో. ఇంకా జపం చేసుకోండి. ఎందుకంటే భగవంతుడు తన శక్తిని కొంత కోల్పోతాడు. అందుకే గుడులు ఇవన్నీ కూడా మూసేస్తారు, ఏ పూజాది కార్యక్రమాలు జరగవు అక్కడ.
అవునమ్మా, జరగవు.
ఈ జపము స్తోత్రాలు ఇవన్నీ చేయడం వల్ల మనం భగవంతుడికి శక్తినిచ్చిన వాళ్ళం అవుతాం. అప్పుడు ఏమవుతుంది, ఎంతో పుణ్యం చేసిన ఫలితం మనకు వస్తుంది. అలాగే ఈ సమయంలో చంద్రుడికి సంబంధించినటువంటి శ్లోకాలు, లలితా సహస్రనామ పారాయణ ఇవన్నీ చేయడం వల్ల ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దోషాలు, శతభిష నక్షత్రం ఉందనుకోండి, ఆ నక్షత్రానికి ఉంటుంది, ఆ ముందు నక్షత్రానికి ఉంటుంది, ఆ తర్వాత నక్షత్రానికి దోషం ఉంటుంది. అలాగే రాశులకు కూడా శతభిష నక్షత్రం ఏ రాశిలో ఉందో ఆ రాశికి, ఆ ముందు రాశికి, తర్వాత రాశికి కూడా ఉంటుంది. అలాగే ఆ గ్రహణ ప్రభావం అయిపోయిన తర్వాత నన్ను అడిగితే ప్రతి ఒక్కరూ చక్కగా స్నానం చేసేసిన తర్వాత తెల్లవారి గుడికి వెళ్ళి బియ్యము, పెరుగు, పాలు ఒక బ్రాహ్మడికి నెయ్యి, ఆవు నెయ్యి బ్రాహ్మడికి దానం ఇస్తే కూడా చాలా మంచి జరుగుతుందమ్మా. అందరూ కూడా పాటించండి. గర్భిణీ స్త్రీలకి 7వ నెల నిండిన తర్వాత నుంచి వారు ఏమి ఇవ్వడానికి పనికిరాదు కాబట్టి చక్కగా పట్టు స్నానం అయిపోయిన తర్వాత అన్ని గంటలు ఏమీ తినకుండా ఉంటారు కాబట్టి కాసిన పాలు తాగి ఆ సమయంలో పడుకోవాలి. కానీ గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా నియమాలు పాటించాలమ్మా, కొట్టేయకండి. కుదిరితే వాష్రూమ్ కూడా వెళ్ళకండి, పడుకునే ఉండండి. చక్కగా ఒక భగవన్నామం వింటూ పడుకోండి. పడుకుని ఆ భగవన్నామాన్నే పఠిస్తూ ఉండండి. అలాగే ఇంకొన్ని నియమాలు ఏముంటాయి అంటే ప్రతి ఒక్కరూ లలితా సహస్రనామం చదువుకోమని నేను చెప్తాను. ఎందుకంటే రాహువు అమ్మవారి మాట వింటాడు. అమ్మ కూర్చోమంటే కూర్చుంటారు, లెమ్మంటే లేస్తారు రాహు. అందుకని రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి అందుకే అమ్మవారు కూడా చంద్రుడిని ధరించి ఉంటారు కదా. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా చంద్రుడిని ధరించి ఉంటారు.
పార్వతి.
అందుకని చక్కగా లలితా సహస్రనామం పారాయణ చేస్తూ చంద్రుడికి సంబంధించినటువంటి శ్లోకాలు అవన్నీ పారాయణ చేస్తూ కూడా గ్రహణ సమయాన్ని వృధా చేసుకోకుండా వినియోగించుకోండి. కొందరు జన్మజాతకంలో అమ్మ చంద్రుడు కొంచెం వీక్గా ఉంటాడు. ఆ వీక్గా ఉన్నప్పుడు ఇలాంటి ఉపయోగించుకుంటూ ఉంటే చాలా ఉపయోగపడుతుంది. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.